ఇటే పడుతుంది కెమెరా చూడని పడుతుంది.
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
भारत माता की जय। बीजेपी जिंदाबाद। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం। భారత్.
రెడీ అన్న.
చెప్పండి.
రాజమాత రాణి అహల్యాబాయి హోల్కర్ గారి 300 జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆ మహనీయురాల్ని స్మరించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి బడుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చినటువంటి రాజమాత అహల్యాబాయి హోల్కర్ గారిని, ఆమె చరిత్రని ఎప్పుడు కూడా ప్రజలకు తెలిసే విధంగా చెప్పకుండా రాజమాత అహల్యాబాయి హోల్కర్ ఈ దేశంలో దాదాపు మహారాష్ట్రలో సామాన్యమైనటువంటి ఒక రైతు కుటుంబంలో జన్మించి ఇండోర్ మహారాజుని వివాహం చేసుకుని ఆ మహారాజు తొందరగా మరణించిన తర్వాత పూర్తిగా ఆ రాజ్యాధికార బాధ్యతలను చేపట్టి దాదాపు 30 సంవత్సరాలు ఒక నీతివంతమైన నిజాయితీవంతమైన ధర్మపాలన అందించినటువంటి రాజమాత వారు ఈ దేశంలో సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం మహమ్మదీల కాలంలో మహమ్మదీయులు కూలగొట్టినటువంటి, ధ్వంసం చేసినటువంటి అనేక ఆలయాల్ని పునరుద్ధరించి, ఉదాహరణకు అనేకమైనటువంటి కాశీ కానీ, మధుర కానీ, అయోధ్య కానీ, ఇంకా అనేకమైనటువంటి ఆలయాల్ని పునరుద్ధరించి అనేక శివాలయాల్ని నిర్మించి అనేక మంది రైతులకు సాగునీరు అందించి వ్యవసాయాన్ని ప్రోత్సహించి చేతి వృత్తుల వారికి ఏదైతే నేత కార్మికులకు వెండి బట్టల్ని ఆ రోజే నేచే విధంగా పరిచయం చేసి ఈ దేశంలో ఒక మంచి పరిపాలన అందించినటువంటి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి రాజమాత వారిని ఎటువంటి గుర్తింపు లేకుండా, వాళ్ళకి గుర్తింపు రాకుండా చేసినటువంటి వాళ్ళ చరిత్రలు ఎవరో ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మహనీయురాలి చరిత్రని ఘనంగా నిర్వహించాల, 300వ జయంతిని ఆమె చరిత్రని భావితరాలకు అందించాలన్న సంకల్పంతోనే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు జగిత్యాల పట్టణంలో కూడా 300 జయంతిని ఘనంగా నిర్వహించాలా, ర్యాలీ నిర్వహించాలా. ఈ జగిత్యాల ప్రజలకే కాదు, జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వారు చేసినటువంటి అనేకమైనటువంటి సేవల్ని తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.